నమస్తే, KTV news కి స్వాగతం. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్. విజయవాడలో మిరాయి చిత్రం బ్లాక్ బస్టర్ సెలబ్రేషన్ ఈవెంట్. తెలుగు మరియు సంస్కృత భాషల పునర్వైభవానికి కృషి చేస్తా. తెలుగు మరియు సంస్కృత భాషల అకాడమీ చైర్మన్ ఆర్జీ విల్సన్. విజయవాడలో సజీవ చరిత్ర 1984 ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమం పుస్తకావిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీఎం చంద్రబాబు. విజయవాడలో మిరాయి చిత్రం బ్లాక్ బస్టర్ సెలబ్రేషన్ ఈవెంట్ నిర్వహించడం అభినందనీయమన్నారు రాష్ట్ర పర్యాటక సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్. భవానీపురంలోని పున్నమి ఘాట్లో మిరాయి చిత్రం బ్లాక్ బస్టర్ సెలబ్రేషన్స్ ఘనంగా జరిగింది. కార్యక్రమానికి మంత్రి కందుల దుర్గేష్, ఉపసభాపతి రఘురామకృష్ణంరాజు, ఎంపీ కేశినేని చిన్ని ముఖ్య అతిథులుగా విచ్చేసి సినిమా యూనిట్ను అభినందించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ మిరాయి చిత్రంను ప్రేక్షకులు ఆదరించారు. కొంతకాలంగా సినిమాలో హిట్ కాని పరిస్థితిలో మిరాయి చిత్రం హిట్ తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఊపిరి పోసిందన్నారు. హనుమాన్ చిత్రంతో గొప్ప విజయం సాధించిన తేజ సజ్జా మిరాయి చిత్రంతో మరో హిట్ సాధించడం సంతోషంగా ఉందని తెలిపారు. మంచు మనోజ్ ఈ సినిమాలో ప్రతినాయకుడిగా మంచి నటన కనబరిచారని, శ్రియా శరణ్ ఈ సినిమాలో మంచి నటన కనబరిచిందన్నారు. ప్రభాస్తో తీస్తున్న రాజాసాబ్ చిత్రంతో త్వరలోనే విడుదల చేయాలని కోరుకుంటున్నానని తెలిపారు. పవన్ కళ్యాణ్ ఆశీస్సులతో మంత్రి అయ్యానని, రాష్ట్రంలో తెలుగు సినిమా ఇండస్ట్రీకి స్టూడియోల నిర్మాణానికి, షూటింగ్లకు ప్రభుత్వం సహకారం అందిస్తుందని ప్రకటించారు. కార్యక్రమంలో సంగీత దర్శకుడు గౌరహరి, సింగర్ అర్హబ్ మాలిక్, కమెడియన్స్ పాల్గొన్నారు.
ఈ సినిమా ఈ success was very much needed అండి మాకంటే. We been waiting, so చాలా గ్యాప్ వచ్చింది. So and this first movie for మా అమ్మాయి Kriti Prasad as a producer. So అంటే నేను కొన్ని సినిమాలు చేసి కంటిన్యూ చేయొచ్చు, బట్ తను చాలా సినిమాలు చేస్తుంది. సో తనకి ఫస్ట్ మూవీనే సక్సెస్ అవ్వడం it's very happy. Next ఒక ప్రొడక్షన్ ఎలా వర్క్ చేయాలా, ఏ ఫెసిలిటీస్ బిల్డ్ చేసుకోవాలా అన్న దానిలో గృహ సినిమాలో మేము విఎఫ్ఎక్స్ బాగా చేయలేకపోయినామన్న విషయం మీద ఒక విఎఫ్ఎక్స్ క్యాపబిలిటీ బిల్డ్ చేయడం మొదలుపెట్టినామండి. సో ఈ సినిమాలో క్లియర్గా, so you can see all the cinematic experience. దీనికి స్పెషల్ thanks Raja Saab movie అండి, because ఆ మూవీకి మేము విఎఫ్ఎక్స్ చేయకపోతే ఇంత
రిలీజ్ అయిన వెంటనే నాకు ఫస్ట్ కాంప్లిమెంట్, నా మనసుని కదిలించిన సన్నివేశం ఏంటంటే, మా అమ్మ నిర్మలాదేవి గారు సినిమా చూసిన తర్వాత నన్ను పట్టుకొని చాలా ఎమోషనల్ అయిపోయారు. నేను ఎలా చూడాలనుకున్నానో, నేను ఎంత మిస్ అయ్యానో నీకు తెలియదురా నాన్న, నువ్వు ఎప్పుడు సినిమాలు చేస్తూ ఉండాలి. నా బిడ్డ మహావీర్ నామాలాగా అదిరిపోయాడు. ఎన్నో సంవత్సరాల తర్వాత నా విషయంలో మా అమ్మ కళ్ళల్లో ఆనందం చూశాను. అలాగే ఆ రోజంతా.
శ్రీ చైతన్య కాలేజీలో చదువుకున్నాను నేను. ఊర్వశి థియేటర్, ఇందాక మన రవి గారు చెప్పినట్టు ఇక్కడ సినిమా హాల్స్ అన్నీ వీకెండ్స్ చూసినోడే. ముందుగా 2003 జనవరి 12 ఇందిరా 175 డేస్ విజయవాడలో జరిగింది. ఎంతమంది గుర్తుందో నాకు తెలియదు, కానీ వచ్చిన వేలాది మందిలో నేను ఒకడిని. ఆ రోజు స్టేజ్ మీద చిరంజీవి గారితో ఉన్న ఒక చిన్న బుడ్డోడు ఈ తేజ సజ్జ. 2003 మళ్ళీ నేనున్నానే నానమ్మ అంటూ మొదలెట్టి నేను కూడా ఉన్న ప్యానమ్మ అంటూ పాన్ ఇండియన్ స్టార్ లెవెల్లో వెళ్తున్న తేజకి. సో నానమ్మ ప్యానమ్మ చాలా చాలా ఆనందంగా ఉంది తమ్ముడు. అంటే ఒక హనుమాన్ తర్వాత అంత హ్యూజ్ సక్సెస్ తర్వాత 3 ఏళ్ల పాటు ఒక హీరో ఒక సినిమాని నమ్ముకొని రెమ్యునరేషన్ కూడా సినిమాకే పెట్టండి సార్, మొత్తం అయిన తర్వాత చూద్దామని విశ్వప్రసాద్ గారికి నువ్వు చెప్పావని తెలుసుకున్నాను నేను. నీలాంటి డెడికేషన్ ఉండటం వల్లే సక్సెస్ వెతుక్కుంటూ వస్తుంది. సో నీ డెడికేషన్కి, నువ్వు ఇచ్చిన టైంకి ఈ
ఇందాక నుంచి అందరూ మాట్లాడుతున్నప్పుడు ఒక మాట అంటూ ఉన్నారు, వరుసగా సక్సెస్లు పడ్డాయి, కంగ్రాట్స్ తేజ కంగ్రాట్స్ అని. నేను ఒక్క విషయం చెప్దాం అనుకుంటున్నాను. ఈ పర్టికులర్ సినిమా, అన్ని సినిమాలు, ఈ సినిమా సక్సెస్ నా ఒక్కడిది కాదండి. ఈ సినిమా సక్సెస్ కార్తిక్ ఘట్టమనేనిది, ఈ సినిమా సక్సెస్ విశ్వప్రసాద్ గారిది, ఈ సినిమా సక్సెస్ మంచు మనోజ్ గారిది, ఈ సినిమా సక్సెస్ శ్రియా గారిది, ఈ సినిమా సక్సెస్ రితికాది. ఇదిగో ఇక్కడ నుంచి ఉన్నారు చూడండి, మిడ్ నైట్ వారియర్స్, ఒక్కరు కూడా నిద్రపోకుండా చేస్తున్న వీళ్ళది, ముందు రోలో ఉన్న మా డిస్ట్రిబ్యూటర్స్ది, ఎగ్జిబిటర్స్ది, మమ్మల్ని ఆశీర్వదిస్తున్న ఆడియన్స్ది, పర్టికులర్లీ తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీది ఈ సినిమా సక్సెస్ అండి. ఇది నాది కాదండి. మనకి నేను నిజంగా హృదయపూర్వకంగా, నేను నిజంగా ఫుల్ హార్ట్తో బిలీవ్ చేసి చెప్తున్నాను. నేను ఎప్పుడు బిలీవ్ చేసే విషయం, యూనివర్స్ సపోర్ట్ చేస్తే కానీ మనం ముందుకు వెళ్ళలేమని బిలీవ్ చేసేవాడిని. నా వంతు ప్రయత్నం నేను చేశాను. నాకు అవకాశం ఇవ్వటమే దేవుడు నాకు ఇచ్చిన గొప్ప వరం. అవకాశం ఇచ్చారు. అవకాశం ఇచ్చిన తర్వాత దాన్ని నిలబెట్టుకోవడానికి ఎంత దూరమైనా వెళ్తానండి. నాలో నేను ఒక సినిమా కమిట్ అయ్యి చేస్తున్నానంటే మీ అందరి టైము నేను అడిగి, ఒక డబ్బులు అడిగి, I mean to say మీ అందరి టికెట్ కొనమని.
సరియల్గా ఉంది ఈ మూమెంట్. మీ రెస్పాన్స్ టు the movie చాలా ఓవర్వెల్మింగ్ ఇది.
And కొత్త వర్డ్స్ దొరకట్లేదు ఈ జాయ్కి ఎక్స్ప్రెస్ చేయడానికి. సో చాలా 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 మంది thank you to all of you for showing so much of love. ఇదే మూమెంట్లో రెండు ఎమోషన్స్ ఫీల్ అవుతున్నాను. ఇదే gratefulness and gratitude, and gratitude towards my whole team, my whole production house, everyone, my co-actors, who I'm so have so much of love and gratitude for everyone. If I start taking names, it'll be the whole night and it'll be the morning, so I won't. So thank you all, so much love, so much courage and everything. There's no words for me to tell you what it is. Thank you, my whole team. You've been my family for such a long time, and I have so much love in my heart for all of you. Thank you to the whole audience, the Telugu audience and the audience worldwide for so much love for Mirai. And Mirai has been a great, great journey and amazing experience for all of us. And Mirai is in theaters, and who has not watched Mirai, please, please go and watch Mirai, because it's an experience to be seen on big screen. So thank you, thank you so much, all of you. Thank you.
Hari garu, thank you so much brother. So Vishwa sir, thank you so much. మీరు లేకపోతే సినిమా లేదు, చాలాసార్లు చెప్పాను. Thank you so much so much. So Manoj garu ఇప్పుడు మళ్ళీ వచ్చారు. మనోజ్ అన్న ఒక మ్యాజిక్. మనోజ్ అన్నకి నేను పెద్ద ఫ్యాను. సో నేను ఇంజనీరింగ్ టైం నుంచి మనోజ్ అన్న ఫిల్మ్స్ అంటే నాకు చాలా ఇష్టం. So to work with Manoj garu is a blessing, it's a magic on screen. Manoj అన్న, thank you, love you. Teju, నువ్వు ఇన్ని ఇయర్స్ కమిట్మెంట్ నాకు ఇస్తూ నీ రెమ్యునరేషన్తో సహా అన్నీ వదులుకొని ఈ సినిమా చేసావు. 3 years of your life every day with me means a lot. Thank you, thank you so much. Just wanted to thank you here completely. Thank you.
Land titling act విషయంలో ఎన్నికల ముందు మా ప్రభుత్వంపై దుష్ప్రచారం చేశాడు చంద్రబాబు. ఆ యాక్ట్ను రద్దు చేస్తానని అన్నాడు. నేడు అదే కొనసాగిస్తున్నాడు. మెడికల్ కాలేజీల వల్ల జగన్ గారికి పేరు వస్తుందనే వాటిని ప్రైవేట్ పరం చేస్తూ నిర్ణయం తీసుకుంటున్నాడు. గడికోట శ్రీకాంత్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదో చేసేస్తా, రద్దు చేసేస్తాను అదే చెప్పారు. ఒక మంచి కాన్సెప్ట్ ఆలోచన చేసి ప్రతి పేదవాడికి రెవెన్యూ సమస్య లేకుండా చేయాలన్నటువంటి ఒక ఆలోచనతో, అది ఇంకా మంచిగా చేయాలన్నటువంటి తక్కువ టైంతో పరిస్థితులలో కింద అధికార యంత్రాంగం కొన్ని కోఆర్డినేషన్ వల్ల కొన్ని తప్పులు జరిగిండొచ్చు. కానీ నువ్వేమన్నా పూర్తిగా రద్దు చేస్తానన్నావు, ఎన్నికల్లో భూములన్నీ జగన్ గారు తీసుకుంటారని మాట్లాడావు. మరి ఇప్పుడు ఏం చేస్తున్నావు? అదే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కొనసాగిస్తున్నావు.
నీ ఎంతకు నువ్వే 1 వీక్ బ్యాక్ యూరియా కొరత లేదు, రిక్వైర్మెంట్ కన్నా ఎక్కువ సప్లై చేశానని మాట్లాడు. నిన్నేం మాట్లాడుతున్నావు? కొరత ఏర్పడింది, ఇది కలెక్టర్ల పైన నిందేసేటువంటి మార్గం చూపిస్తున్నావు. ఏదైనా మంచి జరిగితే నీ ఖాతాలో వేసుకుంటావు, ఏదైనా ఇంకోటి జరిగితే ఇంకోటి పైన నెట్టేస్తావు. ఇది మీరు చేస్తున్నటువంటి విధానం కాదు. రియాలిటీగా ఉండాలి. ఎంతసేపు కాలం గడిచిపోతుంది కదా, నాకు ఈ 5 సంవత్సరాలు ఎలా కాలం గడపాలి, ఎన్నికల టైంలో మళ్ళీ ప్రజల్ని ఎలా బురుడి కొట్టించాలన్నటువంటి ఆలోచనతో ఇప్పటి నుంచే ప్రణాళిక రూపొందించుకొని 2047లో అది చేస్తానటువంటి ఆలోచనలు నువ్వు పెట్టుకొని, లోపల ఏదో కుట్ర పెట్టుకొని నువ్వు ప్రజలకి మంచి చేయకుండా రాష్ట్రాన్ని నిర్వీర్యం చేసేటువంటి పరిస్థితులు తీసుకొస్తున్నావు. ఇది మంచి పద్ధతి కాదు. అదే కలెక్టర్స్ యొక్క రెస్పెక్టెడ్ ఒక మీటింగ్స్లో ఒక చెప్పాల్సింది చెప్పకుండా నీ పార్టీ లైనప్ ఇంకొకటి తీసుకొని నీ యొక్క డబ్బా కొట్టుకోవడంలోనే ఆ కార్యక్రమాన్ని నువ్వు కొనసాగించావన్నటువంటిది స్పష్టంగా కనపడుతుంది. ఇది మంచి పద్ధతి కాదు. కనీసంగా టైంలో ఉన్న అధికారులను పారదర్శకంగా వ్యవస్థలకు అనుగుణంగా పనిచేసిన ఆదేశాలు ఇవ్వాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను. 3000 పైగా వైద్య సేవలు అందించిన జగన్మోహన్ రెడ్డి గారికి క్రెడిట్ పోతుంది కానీ నాకు రాదన్నటువంటి దుర్మార్గపు ఆలోచనతో దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేయాలన్నటువంటి ఒక ఆలోచన పెట్టుకొని పద్ధతి ప్రకారం ఆరోగ్యశ్రీని లేకుండా చేసిన ఆలోచన కలుగుతున్నట్టుగా స్పష్టంగా కనపడతాం.
తెలుగు సినిమా మరియు సంస్కృత భాషల పరిరక్షణకు అకాడమీ ద్వారా కృషి చేస్తానని తెలుగు మరియు సంస్కృత భాషల అకాడమీ చైర్మన్ ఆర్జీ విల్సన్ అన్నారు. తెలుగు మరియు సంస్కృత భాషల అకాడమీ ఆధ్వర్యంలో తెలుగు మరియు సంస్కృత అకాడమీ చైర్మన్ శ్రీ ఆర్జీ విల్సన్ శరత్ చంద్రతో సంపాదక రచయితలు మరియు భాషాభిమానుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో మంగళవారం విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో నిర్వహించడం జరిగింది. సామాజిక రంగంలోనే కాకుండా సాహిత్యంలో తనదైన ముద్రను వేసి వెనుకబడిన బలహీన పేద బడుగు వర్గాల హక్కుల సాధనకై అనేక ఉద్యమాలు చేపట్టడమే కాకుండా తన రచనలతో వార్తా పత్రికల ద్వారా తనదైన శైలిలో సమాజంలో అనేక అంశాలపై గలమెత్తిన సంఘ సంస్కర్త శ్రీ ఆర్జీ విల్సన్ శరత్చంద్ర అని సంపాదకులు కొనియాడారు. అనంతరం ఆర్జీ విల్సన్ శరత్చంద్ర మాట్లాడుతూ తెలుగు భాషపై సాహిత్యంపై తనకున్న మక్కువతో వైద్య రంగాన్ని ఎంపిక చేసుకునే అవకాశం ఉన్నా తాను మాత్రం సాహిత్యం వైపే అడుగేసి సమాజాభివృద్ధికి దోహదపడే అనేక నవలలు, కథలు, నాటకాలు రచించారని తెలిపారు. అంతేకాకుండా సమాజంపై ఉన్న బాధ్యతతో సమకాలిక అంశాలపై ప్రజలకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో పత్రికా విలేకరిగా కూడా పనిచేశానని గుర్తు చేశారు. కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్, బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమేష్ నాయుడు, ఆదోని శాసనసభ్యులు Parthasarathy, Swachhandhra corporation chairman Pattabhiram, AP library association chairman Koteswararao, మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్ మరియు ఇతర అసోసియేషన్ నాయకులు కార్యక్రమానికి హాజరయ్యారు.
అనే ఈ సాహిత్యం మీద ఉండే అభిమానంతోటో, పిచ్చతోటో, ఇంకొక ఫ్యాషనో నేను మళ్ళీ మెడిసిన్ రాయలేదు.
నేను 19 ఏళ్ళకి మా అన్న రాయపాటి ప్రసాద్ బాబు ఆయన సౌజన్యంతో లైబ్రరీకి పోవడం అలవాటైంది. తర్వాత దాదాపు అసలు దేవరకొండ బాలగంగాధర తిలక్ ఎవరో తెలియకపోయినా ఆయన రాసిన అమృత కుర్సీ రాత్రి ఒక 100 సార్లు చదువుకున్న పరిస్థితి ఉంది. తర్వాత శ్రీశ్రీ, కృష్ణశాస్త్రి, చలం మీజింగ్స్, కొడవటిగంటి కుటుంబరావు గారు, వీళ్ళందరి సాహిత్యాన్ని నేను చదువుకుంటే 19 ఏళ్ళకే చదివా. ఆ తర్వాత చదివిందంటూ పెద్దగా ఏం లేదు, రాయడం అనేది ఉంది. అయితే భాష మీద నాకున్న ఆ అవాజ్య అనురాగంతో మా అన్న ఇంగ్లీష్ లెక్చరర్గా ఉండి నాకు గ్రామర్ చెప్తాను, నాకు మైండ్కి నెగిటివ్ కొట్టేది. ఇంగ్లీషు మీద నాకు అసలు వ్యామోహం ఉండేది కాదు. మా అన్న రావణ కిల్ రామ అని చెప్పని గ్రామర్ చెప్తా ఉంటే నా మైండ్కి ఎక్కేది కాదు. అంటే భాష మీద అంత ప్రేమ నాకు ఉండబట్టే నేను జర్నలిస్ట్ అయ్యాను, రైటర్ అయ్యాను.
ఆర్డి విల్సన్ గారు. కనుక ఆయన్ని ఈ యొక్క అకాడమీకి సరైన వ్యక్తిగా అని నా అభిప్రాయం. ఎందుకంటే ఆయన గురించి ముందు కలిస్తే ఒకలాగా, ఆయన కథలు చదివితే మీ అభిప్రాయం తప్పనిసరిగా మారుతుంది. ఆయన జీవితంలో జరిగిన అనేక సంఘటనలు చెప్పటం, ఆ విధంగా ఆయన సహధర్మచారిణి హైమవతి గారు కూడా ఆయన ఏ విధంగా ప్రోత్సహించారు. ఆ విధంగా ఉద్యోగం వదిలి ఉద్యమాల బాట తిరిగితే ఏమవుతుంది, కొంప కొల్లేరవుతుంది. అయినా కూడా ఆ విధంగా ప్రోత్సహించిన ఆవిడికి, అలాగే తర్వాత అనేక కమిషనర్గా చేశాడు. చేసిన తర్వాత మా పార్టీకి వచ్చాడు. పార్టీలో కూడా అనేక సార్లు చూసాం. తర్వాత ఆయన కథలు చదివిన తర్వాత ఆయన ఏంటో అర్థమైంది. మనం అటువంటి గొప్ప వ్యక్తి తప్పనిసరిగా మన భాష కోసం ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చే తరుణం తప్పనిసరిగా రావాలి. మనందరికీ కూడా మన భాష పట్ల కూడా చాలా తక్కువ భావన ఉంది. ఎందుకంటే తెలుగు అకాడమీ అనేక అంటే పుస్తకాలు ప్రింట్ చేసింది, అనేక రకాల కార్యక్రమాలు చేసింది. దానివల్ల నిజంగానే మన భాష గొప్పదని భావిస్తామా, లేకపోతే అలనాడు శ్రీకృష్ణదేవరాయలు దేశ భాషలను తెలుగు లెస్స అన్నాడు కాబట్టి.
తెలుగుదేశం ప్రభుత్వాలు తీసుకొచ్చిన ప్రతి పాలసీ దేశానికి ఆదర్శంగా నిలిచాయని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. అమరావతిలో తెలుగు వైభవం పేరుతో ఎన్టీఆర్ స్మృతివనం ఏర్పాటు చేస్తామని, ఎన్టీఆర్ స్ఫూర్తితో స్వర్ణాంధ్ర కల సాకారం చేస్తామని, పేదరికం లేని సమాజం సాధిస్తామని స్పష్టం చేశారు. విజయవాడ పోరంకిలో నిర్వహించిన సజీవ చరిత్ర 1984 ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమం పుస్తకావిష్కరణ కార్యక్రమంలో ముఖ్యమంత్రి పాల్గొన్నారు. ఎన్టీఆర్ లిటరేచర్ కమిటీ ఈ పుస్తకానికి రూపొందించింది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ సజీవ చరిత్ర పుస్తకం 40 ఏళ్లు వెనక్కి తీసుకెళ్లింది. ఆనాటి జ్ఞాపకాలన్నీ వరుసగా గుర్తుకొస్తున్నాయి. దేశ రాజకీయాల్లో 1983 ఒక సంచలనం. ఒక ప్రాంతీయ పార్టీ పెట్టి దేశ రాజకీయాల్లో తనదైన ముద్ర వేసిన యుగ పురుషుడు నందమూరి తారక రామారావు. 1984లో జరిగిన ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమం కూడా ఎప్పటికీ సజీవంగానే ఉంటుంది. నాటి కాంగ్రెస్ నాయకులు, ఢిల్లీ పెద్దలు తెర వెనక కుట్రలకు తెరతీశారు. ప్రజాస్వామ్యయుతంగా ముఖ్యమంత్రి అయిన వ్యక్తిని 20 నెలలకే ఇంటికి పంపించాలని చూశారు. గుండె ఆపరేషన్ కోసం ఎన్టీఆర్ అమెరికా వెళ్లి తిరిగి వచ్చిన రోజే కుట్రకు తెరతీశారు అని సీఎం చంద్రబాబు అన్నారు.
ఓకే తమ్ముడు. గౌరవనీయులు 13వ భారత ఉపరాష్ట్రపతి పెద్దలు వెంకయ్యనాయుడు గారు, త్రిపుర గవర్నర్ గౌరవనీయులు ఇంద్రసేనారెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ స్పీకర్ గౌరవనీయులు అయ్యన్న పాత్రుడు గారు, నందమూరి రామకృష్ణ గారు, సహచర మంత్రివర్గ సభ్యులు రవీంద్ర గారు, ఫరూక్ గారు, గౌరవ శాసనసభ్యులు వర్ల కుమార్ రాజా గారు, యార్లగడ్డ వెంకట్రావు గారు, బోడే ప్రసాద్ గారు, నెట్టెం రఘురామ్ గారు, కామినేని శ్రీనివాస్ గారు, తంగిరాల స్వామి గారు, అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే ఉత్సాహంతో ఉన్న బుచ్చయ్య చౌదరి గారు, మీరు ఉపన్యాసం విన్నారు, ఏమాత్రం కూడా ఫోర్స్ తగ్గలేదు, అప్పుడు అట్లనే ఉండేవాడు. ఆర్టీసీ చైర్మన్ నారాయణరావు గారు, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక ఇంటర్నేషనల్ జర్నలిస్ట్గా ఉండి ఎన్టీ రామారావు గారికి అత్యంత దగ్గరగా ఉన్నట్టు వ్యక్తి, దగ్గరగా చూసిన వ్యక్తి వెంకటనారాయణ గారు. ఈరోజు ఈ పుస్తకాన్ని రాసినటువంటి విక్రమ్ గారు, అదే మాదిరిగా జనార్దన్ గారు, కొలికపూడి శ్రీనివాసరావు గారు, సాయంత్రం నుంచి చూస్తున్నాను, మన నాయకుడు మన ముందర లేకపోయినా ఆయన స్ఫూర్తితో మీరు ఎంత ఉత్సాహంగా ఉన్నారంటే అంత ఉత్సాహంగా ఉన్నారు.
ప్రజలు ఎవరి దయాదాక్షిణ్యాలపై ఆధారపడకుండా ఆత్మవిశ్వాసంతో వారి కాళ్ళపై వారు నిలబడేలా చేయడమే అసలైన శ్రేయస్సు అని పూర్వపు ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్యనాయుడు స్పష్టం చేశారు. మంగళవారం విజయవాడ రూరల్లోని మురళీ రిసార్ట్స్లో 1984 ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమాన్ని వివరిస్తూ రాసిన సజీవ చరిత్ర పుస్తకావిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై పూర్వపు ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు ప్రసంగించారు. ఈ సందర్భంగా పూర్వపు ఉపరాష్ట్రపతి మాట్లాడుతూ సర్వశక్తి సంపన్నమైన భారత నిర్మాణంలో యువత పాత్ర కీలకం. యువ జనాభా ఎక్కువగా ఉండటం భారత్కు కలిసొచ్చే విషయం. కానీ ఆ శక్తిని సక్రమంగా వినియోగించాలంటే యువత తమ కాళ్ళపై తాము నిలబడగలిగేలా నైపుణ్య శిక్షణ కార్యక్రమాలను ప్రభుత్వాలు ప్రధానాంశంగా తీసుకోవాలి అని సూచించారు. పనిచేసే సామర్థ్యం, వయస్సు ఉన్న వారికి ఉచిత పథకాలు అవసరం లేదని పూర్వపు ఉపరాష్ట్రపతి స్పష్టం చేశారు. నిస్సహాయులు, వృద్ధులు, ఆసరా లేని వారు వంటి నిజంగా అపారమైన అనవసరమైన అర్ఘాలకే ఉచితాలు అందించాలని అన్నారు. ఇక దేశం బలంగా ఉండాలంటే యువతరం బలంగా ఉండాలి. బలంగా ఉండడం అంటే శారీరక బలం మాత్రమే కాదు, ఆర్థికంగా కూడా బలోపేతం అవ్వడం. ఉపాధికి తగిన శిక్షణ ఇవ్వకుండా ఉచితాలు ఇచ్చినంత కాలం వారు బలోపేతం అవ్వరు అని మాజీ ఉపరాష్ట్రపతి స్పష్టం చేశారు.
ప్రసంగించదలుచుకోలేదు, ఎందుకంటే అనేక విషయాలు మన ముందుకు వచ్చాయి. ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, ఈ పుస్తకం 1984 ప్రజాస్వామ్య పరిరక్షణోద్యమం సజీవ చరిత్ర అని ఈ చక్కని పుస్తకాన్ని తీసుకొచ్చిన టీడీ జనార్దన్కి, అలాగే పోలా విక్రమ్కి హృదయపూర్వకంగా మనందరి తరఫున నేను అభినందనలు తెలియజేస్తాను. మీ అందరికీ కూడా నేను మనం చేస్తున్నాను. ఇది యువతరం, నేటి తరం తప్పనిసరిగా చదవాల్సిన పుస్తకం. ప్రజాస్వామ్యం ఏ విధంగా హత్య చేయబడింది, ప్రజల ఉద్యమం కారణంగా ఎలా నిరంకుశ శక్తులు మళ్ళా తలవంచాల్సిన పరిస్థితి వచ్చింది, తర్వాత తిరిగి మళ్ళా ప్రజాస్వామ్యానికి ఎలా విజయం వచ్చిందనే విషయాలన్నీ ఈ పుస్తకం ద్వారా మనకు తెలుస్తాయి. నేనేమనుకుంటున్నానంటే, చంద్రబాబు నాయుడు గారికి కూడా చెప్తున్నాను, ఎన్టీ రామారావు గారి జీవిత చరిత్రను ఈ ప్రజాస్వామ్య పరిరక్షణ కూడా ఒక పాఠ్యాంశంగా చేర్చాల్సిన అవసరం ఎంతో ఉంది. కొత్త తరం, యువతరం ఆయన జీవితాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. మహనీయులు ఎందరో ఉన్నారు, పెద్దవాళ్ళు, వాళ్ళ జీవిత చరిత్ర కూడా మనం కొన్ని తెలుసుకున్నాం. ఆ ఇంగ్లీష్ వాళ్ళు పోతూ పోతూ వాళ్ళ భాషను మనపై రుద్దిపోయినందువల్ల వాళ్ళ చరిత్రను కూడా మనపై రుద్దారు. రాబర్ట్ క్లైవ్ the great అని, అలెగ్జాండర్ the great అని ప్రపంచాన్ని దోసుకున్నందుకు గ్రేట్ ఎట్ అవుతాడు. కానీ మన వాళ్ళ చరిత్రను, మన మహనీయుల చరిత్రను, మన అల్లూరి సీతారామరాజు, మన వీరపాండ్య కట్టబొమ్మన్, లేదా మన యొక్క రాణి రుద్రమ్మ, ఇలాంటి వాళ్ళ యొక్క
తిరుపతి భూమన కరుణాకర్ రెడ్డి టీటీడీ మాజీ చైర్మన్ వైఖానస ఆగమ శాస్త్రం తెలియని వాళ్ళు నాపై అసత్యాలు మాట్లాడుతున్నారు. అలిపిరి వద్ద ఘోరమైన అపచారం జరుగుతోందని చెబితే తప్పుడు కేసు పెడతామని హెచ్చరిస్తున్నారు. అది శనీశ్వర విగ్రహం అని చెప్తున్నారు. శంకు చక్రాలు ధరించిన విగ్రహం ఎలా శనీశ్వర విగ్రహం అవుతుంది? శని విగ్రహానికి విల్లు బాణం ఉంటుందా? అది శిల్పి చెక్కి నిర్లక్ష్యంగా పడేశారని సమాధానం చెప్తున్నారు. చాలా స్పష్టంగా చెప్తున్నా, అది శ్రీ మహావిష్ణువు విగ్రహమే. నిఘా వ్యవస్థ పూర్తిగా విఫలమైంది. నాపై తప్పుడు కేసు పెట్టి జైల్లో వేసినా నేను చెప్తూనే ఉంటా. నేను నాయకుణ్ణి కాదు, స్వచ్ఛమైన హిందువును, హిందూ ధర్మం పట్ల పూర్తి నమ్మకం ఉన్నవాడిని. నాపై ఎన్నిసార్లు దుష్ప్రచారం చేసినా ఎవరు నమ్మరు. స్వామి అనుగ్రహించారు కాబట్టే 2 సార్లు టీటీడీ చైర్మన్ గా, 3 సార్లు బోర్డు సభ్యునిగా అవకాశం ఇచ్చారు. ఒక్కసారి అవకాశం ఇస్తేనే స్వామి అనుగ్రహంతో బోర్డు సభ్యులని చెప్పే మీరు 2 సార్లు స్వామి అనుగ్రహంతో చైర్మన్ అయిన వాడిని ఏడాదిన్నర కాలంగా మీరు ఏం చేస్తున్నారు? ఇది ముమ్మాటికి ఆ మహావిష్ణువు విగ్రహమే.
భగవత్ శాస్త్రాన్ని గురించి ఓనమాలు కూడా తెలియనటువంటి పాలక మండలి సభ్యులు కొంతమంది ఈ రోజున నా మీద నిప్పులు చెరిగినట్టుగా మాట్లాడడం జరిగింది. నేను ఈరోజు ఉదయం శ్రీ మహావిష్ణువు విగ్రహానికి జరుగుతున్నటువంటి అపచారం, అది కూడా సాక్షాత్తు శ్రీవారి పాదాల చెంత అలిపిరికి అతి సమీపంలో ఉన్నటువంటి ప్రాంతంలో ఈ రకమైన అపచారం జరుగుతోంది అన్నటువంటి విషయాన్ని వెలికి తీసి చూపిస్తే పాలక మండలి సభ్యులు, పాలక మండలి అధ్యక్షులు వీళ్ళందరూ కూడా నా మీద పడి అది శనీశ్వర విగ్రహమని పనిగట్టుకొని కరుణాకర్ రెడ్డి టీటీడీ మీద దుష్ప్రచారం చేస్తున్నాడు అనని నా మీద చాలా నిందారోపణలు మోపినారు. ఏ శాస్త్రం వీళ్లకు చెప్పిందో శంకు చక్రాలు ధరించినటువంటి విగ్రహం శని విగ్రహం ఎలా అవుతుందో ఈ ఋష్య పుంగవులకే తెలియాలి, లేదా ఈ ఆధునిక వేద భాష్యకారులకే తెలియాలి. శని విగ్రహం ఎలా ఉంటుంది అని చాలా స్పష్టంగా ఆగమంలో ఇలా ఇది శని విగ్రహం, ఇందులో శనికి ఒక విల్లు, ఓ బాణము, ఓ త్రిశూలము. ఇది ఎక్కడైనా కూడా శని విగ్రహం ఉండేటువంటి జనరల్గా ఉండేటువంటి విగ్రహం.
తాను దేవుడి భూములు కొట్టేశానంటూ తెలుగుదేశం పార్టీ నేతలు చేస్తున్న ఆరోపణలపై వైఎస్ఆర్సీపీ కృష్ణా జిల్లా అధ్యక్షుడు మాజీ మంత్రి పేర్ని నాని ఖండించారు. మచిలీపట్నంలో మీడియాతో మాట్లాడుతూ గొల్లపూడి దేవుడి భూములు అధికార పార్టీ నేతల అవినీతి భాగోతాన్ని బయటపెట్టానన్న దుగ్ధతో తనపై ఆరోపణలు చేస్తున్నారని ఆయన తేల్చి చెప్పారు. తనపై వచ్చిన ఆరోపణల మీద సిట్టింగ్ జడ్జ్ లేదా సిబిఐ విచారణకు తాను సిద్ధమని సవాలు విసిరారు. రాష్ట్రంలో డీజిల్ మాఫియా సహా పలు అక్రమాలకు మంత్రి కొల్లు రవీంద్ర కేంద్ర బిందువని ఆయన చేస్తున్న అక్రమాలను ఆధారాలతో సహా మీడియాకు వివరించారు. ఇంకా ఆయన ఏమన్నారంటే, అన్ని అనుమతులతో కొనుగోలు చేసిన ఆస్తి అది. మచిలీపట్నంలో గొర్రిపాటి గోపిచంద్ తెర వెనుక మంత్రి, ఎమ్మెల్యే హోదా అనుభవిస్తున్నారు. మాచవరం బైపాస్ రోడ్డులో దేవుడు ఆస్తిని లింగం ఆనంద్ అనే బినామీ పేరుతో దోచుకున్నానని ఆరోపించారు. ఇక అదేవిధంగా 2005లో నా భార్య పేరు మీద 500 గజాలు, ఆమె తండ్రి పేరు మీద మరో 500 గజాలు దేవుడు ఆస్తి దోచుకున్నానని ఆరోపించారు.
గడిచిన రోజున్నర క్రితం ప్రముఖ కంటే కూడా తెర వెనక మంత్రి హోదాని, ఎమ్మెల్యే హోదాని మచిలీపట్నంలో లెక్కకు మిక్కిలిగా అనుభవిస్తున్నటువంటి గొర్రెపాటి గోపీచంద్ గారు ఆయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారంట. నాకు హితులు, సన్నిహితులు, మా పార్టీ ప్రజాప్రతినిధులు వీళ్ళందరూ కూడా డిఫాక్టో మంత్రి గారు, డిఫాక్టో ఎమ్మెల్యే అయినటువంటి గొర్రెపాటి గోపీచంద్ గారు చాలా విషం చిమ్మాడన్నా నీ గురించి అని చెప్పి మా వాళ్ళంతా చెప్పారు. ఏం చిమ్మాడయా అని అడిగాను. అడిగితే మాచవరం అదే మన బైపాస్ రోడ్లో దేవుడు ఆస్తి కొట్టేశావంట, దేవుడు ఆస్తి కొట్టేసేసి నీ బినామీలైనటువంటి లింగం ఆనంద్ గారు పేరు మీద పెట్టి మొత్తం నువ్వు కొట్టేసావంట. ఆ డాక్యుమెంటు ఏది లింగం ఆనందో వాళ్ళ అన్నయ్య గారి పేరు మీద కొనుక్కున్న ఆక్షన్లో పాడుకున్న డాక్యుమెంటు, అలాగే 2022 సంవత్సరంలో నా భార్య పేరు మీద ఒక 500 గజాలు, నా భార్య తండ్రి అంటే మా మామగారి పేరు మీద ఒక 500 గజాలు కొట్టేశామంట.
ఆర్జీటీ స్వచ్ఛంద సంస్థకు నిధులు రాకుండా చేస్తున్న కేంద్ర ప్రభుత్వ వైఖరిని తప్పుబడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కేంద్రంతో మాట్లాడి తక్షణమే ఆ సమస్యను పరిష్కరించాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ కోరారు. ఈ మేరకు రామకృష్ణ నేడొక ప్రకటన విడుదల చేశారు. అనంతపురం జిల్లాలో దశాబ్దాలుగా ప్రజలకు సేవలందిస్తున్న రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ఆర్డిటి స్వచ్ఛంద సేవ సంస్థకు నిధులు రాకుండా అనేక ఇబ్బందులు పెడుతున్న కేంద్ర ప్రభుత్వ వైఖరిని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. పేదలకు ఇల్లు, ఉపాధి, విద్య అందించడంలో ఆర్డిటి కీలక పాత్ర పోషించిందన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు స్పందించిన ఇక ఆర్డిటి నిధుల సమీకరణకు ఉన్న అడ్డంకులు తొలగించకపోతే రాష్ట్రంలో పాలన కొనసాగించేది కూటమి ప్రభుత్వంగా, చంద్రబాబు ప్రభుత్వంగా కాకుండా మోడీ కనుసన్నల్లో అమిత్ ఆదేశాలతో ఇక పనిచేస్తున్న ప్రభుత్వంగా అపకీర్తికెక్కుతుందనడంలో సందేహం లేదన్నారు.
అనంతపురం జిల్లాలో దశాబ్దాలుగా ప్రజలకు సేవలు అందిస్తున్న ఆర్డిటి స్వచ్ఛంద సేవా సంస్థకు నిధులు రాకుండా అనేక ఇబ్బందులు పెడుతున్న కేంద్ర ప్రభుత్వ వైఖరిని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ కేంద్రంలో అధికారంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రతి విషయాన్ని మత దృష్టితో చూస్తూ ఉన్నారు తప్ప వాస్తవ దృష్టితో చూడడం లేదు. ఎందుకంటే గత అనేక దశాబ్దాలుగా వారు అనంతపురం జిల్లాలో పనిచేయడమే కాకుండా రాష్ట్రంలో, దేశంలో ఎక్కడ ఏ విపత్తు సంభవించినా సరే కార్యకర్తలతో సహా తరలి వెళ్ళి వారికి అనేక రకాల సేవలు అందించారు. సేవలు అందించడమే కాకుండా ఇవాళ అనంతపురం జిల్లాలో ఉన్న పేద వర్గాల్లో ఎంతో ఎంతో సంతోషం నిండి ఉందంటే వాళ్ళకి ఇల్లు కల్పించడంలో, ఉపాధి కల్పించడంలో, అదేవిధంగా వారికి విద్యను అందించడంలో కూడా ఆర్డిటి కీలక పాత్ర పోషించింది. అలాంటి ఆర్డిటి స్వచ్ఛంద సేవా సంస్థకు నిధులు ఆపుచేస్తే ఇవాళ మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలియకపోతే ఏమన్నా అనుకోవచ్చు, ఆయనకు అన్ని విషయాలు తెలుసు, పైగా వారి దగ్గర సమాచారం ఉంది.
వారు స్వచ్ఛంద సేవా సంస్థగా పనిచేశారు తప్ప ఏనాడు కూడా మత మార్పిడులకు పూనుకోలేదు. అలాంటి సంస్థకు వారి నిధులు బంద్ చేస్తే ఏమాత్రం కూడా అడ్డుకట్ట వేయలేకపోతే, దాన్ని సరిదిద్దలేకపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇది తెలుగుదేశం ప్రభుత్వమా లేకపోతే బీజేపీ ప్రభుత్వమా అని నేను అడుగుతాను. కాబట్టి అంటే గతంలో మేము ముఖ్యమంత్రి గారు రిప్రజెంట్ చేశాం, పార్లమెంటరీ పార్టీ నాయకులు కృష్ణదేవరాయలు గారికి కూడా రిప్రజెంట్ చేయడం జరిగింది. వారు కూడా కేంద్రంతో మాట్లాడిన తర్వాత కూడా ఫలితం లేకుండా పోతా ఉంది. నిన్న వేలాది మంది అనంతపురం కలెక్టరేట్ దగ్గర పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇప్పటికైనా సరే ముఖ్యమంత్రి గారు స్పందించి వారికి ఉన్న అడ్డంకులు తొలగించకపోతే ఖచ్చితంగా నేను చెప్పగలను, ఇది కూటమి ప్రభుత్వం కాదు, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కాదు, మోడీ కనుసన్నల్లో అమిత్ షా ఆదేశాలతో పనిచేస్తున్న ప్రభుత్వం అని చెప్పక తప్పదు. కాబట్టి ముఖ్యమంత్రి గారికి అన్ని విషయాలు తెలుసు కాబట్టి, ఈవెన్ నారా లోకేష్ గారికి కూడా ఆర్డిటి గురించి తెలుసు కాబట్టి వారు స్పందించాలని చెప్పి, న్యాయం చేయాలని చెప్పి కోరుతారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. విజయవాడలో మిరాయి చిత్రం బ్లాక్ బస్టర్ సెలబ్రేషన్ ఈవెంట్. తెలుగు మరియు సంస్కృత భాషల పునర్వైభవానికి కృషి చేస్తా. తెలుగు మరియు సంస్కృత భాషల అకాడమీ చైర్మన్ ఆర్జీ విల్సన్. విజయవాడలో సజీవ చరిత్ర 1984 ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమం పుస్తకావిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీఎం చంద్రబాబు. ఇవే బులెటిన్ డీటెయిల్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.